Nizamabad జిల్లా డిచ్పల్లి మండలం ధర్మారం బి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థుల బాలభారతి బాలల కదంబ కార్యక్రమం ఇప్పుడు మనము విందాము. రచన శ్రీమతి పేరం సంధ్యారాణి, ఎస్ఏ తెలుగు. సహకారం ప్రధాన ఉపాధ్యాయులు శ్రీమతి సంధ్యానాయక్ గారు మరియు ఉపాధ్యాయ బృందము. నేటి కార్యక్రమ వ్యాఖ్యాతలు చిరంజీవి నిహారిక మరియు నిస్సాన్లు.
అందరికీ ముందుగా శుభోదయం. నా పేరు నిహారిక, ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ఈనాటి బాలభారతి కార్యక్రమానికి స్వాగతం. మా ఆరవ తరగతి విద్యార్థులు మహేశ్వరి, నిత్యశ్రీ, అఫీఫా, చందన, దీనా ఆలపించు బాలలం మేము బాలలం అనే గేయము విందాము.
బాలలం మేము బాలలం, భవితకు మేమే సారథులం. బాలలం మేము బాలలం, భవితకు మేమే సారథులం. ఆటల పాటల బుడుగులం, చిలిపి చేష్టల పిడుగులం. ఆటల పాటల బుడుగులం, చిలిపి చేష్టల పిడుగులం. బాలలం మేము బాలలం, భవితకు మేమే సారథులం. బాలలం మేము బాలలం, భవితకు మేమే సారథులం. ప్రకృతి వనముల పువ్వులం, హరివిల్లు రంగుల మెరుపులం. ప్రకృతి వనముల పువ్వులం, హరివిల్లు రంగుల మెరుపులం. బాలలం మేము బాలలం, భవితకు మేమే సారథులం. బాలలం మేము బాలలం, భవితకు మేమే సారథులం. గొప్ప చదువులెన్నో చదివెదం, మంచి మార్గములో నడిచెదం. గొప్ప చదువులెన్నో చదివెదం, మంచి మార్గములో నడిచెదం. బాలలం మేము బాలలం, భవితకు మేమే సారథులం. బాలలం మేము బాలలం, భవితకు మేమే సారథులం. మేమే ఆశల దివ్వెలం, మేమే రేపటి పౌరులం. మేమే ఆశల దివ్వెలం, మేమే రేపటి పౌరులం. బాలలం మేము బాలలం, భవితకు మేమే సారథులం. బాలలం మేము బాలలం, భవితకు మేమే సారథులం.
ఈ గేయం చాలా బాగుంది కదా. మరి ఇప్పుడు ఎనిమిదవ తరగతి విద్యార్థి డి నిహారిక చెప్పే పాఠశాల కవితను విందాము.
నా కవిత శీర్షిక మా పాఠశాల. పచ్చని ఒడిలోన, పచ్చని చెట్ల మధ్యన, చదువులమ్మ నీడలోన అందమైన మా పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ధర్మారం బి. అద్భుత చదువులకు నివాసమైన, వినయ సంపదలకు నిలువైన, ఆట పాటలకు కొలువైన, ధర్మారం గ్రామానికి మణిహారమైన అందమైన మా పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ధర్మారం బి.
డి నిహారిక చెప్పిన కవిత చాలా బాగుంది కదా. ఇప్పుడు దీనా, చందన, అఫీఫా, నిత్యశ్రీ ఆరవ తరగతి విద్యార్థుల సైన్స్ గేయం విందాము. రచన బిఆర్ సుజాత మేడం గారు.
ఆవాసమంటే ఏమిటో తెలుసుకోండి బాలలు, ఆవాసమంటే ఏమిటో తెలుసుకోండి బాలలు. అవసరాలకనుగుణంగా జీవులుండే ప్రదేశం, అవసరాలకనుగుణంగా జీవులుండే ప్రదేశం, అదే అదే ఆవాసం, అదే అదే ఆవాసం. కుంట చెరువు చెట్టు పుట్టావుతాయి ఆవాసం, కుంట చెరువు చెట్టు పుట్టావుతాయి ఆవాసం. అందులోన ఉంటాయి పెద్ద చిన్న జీవులు, అందులోన ఉంటాయి పెద్ద చిన్న జీవులు. ఆవాసమంటే ఏమిటో తెలుసుకోండి బాలలు, ఆవాసమంటే ఏమిటో తెలుసుకోండి బాలలు. అవసరాలకనుగుణంగా జీవులుండే ప్రదేశం, అవసరాలకనుగుణంగా జీవులుండే ప్రదేశం. నీళ్ళలోనే కావచ్చు, భూమిపైనే కావచ్చు, నీళ్ళలోనే కావచ్చు, భూమిపైనే కావచ్చు. ఆవాసాలుంటాయని తెలుసుకోండి బాలలు, ఆవాసాలుంటాయని తెలుసుకోండి బాలలు. ఆవాసమంటే ఏమిటో తెలుసుకోండి బాలలు, ఆవాసమంటే ఏమిటో తెలుసుకోండి బాలలు. అవసరాలకనుగుణంగా జీవులుండే ప్రదేశం, అవసరాలకనుగుణంగా జీవులుండే ప్రదేశం, అదే అదే ఆవాసం, అదే అదే ఆవాసం. నీళ్ళలోన ఉండేది జలావాసం, భూమిపైన ఉండేది భౌమ్యావాసం. నీళ్ళలోన ఉండేది జలావాసం, భూమిపైన ఉండేది భౌమ్యావాసం. తెలుసుకోండి బాలలు, మెసులుకోండి ఎల్లరూ, తెలుసుకోండి బాలలు, మెసులుకోండి ఎల్లరూ. ఆవాసమంటే ఏమిటో తెలుసుకోండి బాలలు, ఆవాసమంటే ఏమిటో తెలుసుకోండి బాలలు. అవసరాలకనుగుణంగా జీవులుండే ప్రదేశం, అవసరాలకనుగుణంగా జీవులుండే ప్రదేశం, అదే అదే ఆవాసం, అదే అదే ఆవాసం. మనం ప్రకృతి ప్రేమికులం, ప్రాణుల రక్షకులం. మనం ప్రకృతి ప్రేమికులం, ప్రాణుల రక్షకులం. ఎక్కడున్న ఆవాసం కాపాడుదాం, ఎక్కడున్న ఆవాసం కాపాడుదాం, మనం ప్రకృతి ప్రేమికులం. ఆవాసమంటే ఏమిటో తెలుసుకోండి బాలలు, ఆవాసమంటే ఏమిటో తెలుసుకోండి బాలలు. అవసరాలకనుగుణంగా జీవులుండే ప్రదేశం, అవసరాలకనుగుణంగా జీవులుండే ప్రదేశం, అదే అదే ఆవాసం, అదే అదే ఆవాసం.
ఆవాసం అనే సైన్స్ గేయం బాగుంది కదా. ఇప్పుడు తొమ్మిదవ తరగతి చదువుతున్న రోహన్, లోకేష్ అన్నయ్యలు చెప్పే కొన్ని చలోక్తులు విని నవ్వుకుందామా?
ఒరే రాజు, నీకు నేను లెటర్ రాసి పోస్ట్ చేసి చాలా రోజులైంది. ఇంతకి లెటర్ ముట్టిందా లేదా?
ఇంతకి నా అడ్రస్ సరిగ్గా రాశావా లేదా?
అది తెలుసుకోవడానికి లెటర్ రాశాను. రాజు, నాకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి, మర్చిపోయావా?
లేదు, ఇంకా చాలా టైం పడుతుంది.
దేనికి?
మర్చిపోవడానికి.
ఒరే రాజు, మీ ఇల్లు ఎక్కడుందిరా?
మా ఇల్లు గుడి పక్కనే ఉందిరా.
గుడి ఎక్కడుందిరా?
గుడి మా ఇంటి పక్కనే ఉందిరా.
ఇంతకీ ఆ రెండు ఎక్కడున్నాయిరా?
రెండు పక్క పక్కనే ఉన్నాయిరా.
రే రాజు, ఇంట్లోకి దోమలు విపరీతంగా వస్తున్నాయి, ఏం చెయ్యాలి?
ఇంటి బయట టులెట్ బోర్డు పెట్టు, ఇంట్లో ఎవరు లేరనుకుంటాయి.
చలోక్తులు విని బాగా నవ్వు వచ్చింది కదా. ఇప్పుడు దీనా మరియు చందన ఆరవ తరగతి నీతి పద్యాలు వినండి. ముందుగా దీనా నీతి పద్యాలు చెబుతుంది.
మేడిపండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికివాని మదిని బింకమీలాగుర, విశ్వదాభిరామ వినురవేమ. నీతి: ఓ వేమ, పైకి మేడిపండు ఎర్రగా పండి చక్కగా కనిపించుచుండును. దానిని చీల్చి చూడగా పుట్టలో పురుగులుండును. పిరికివాడు పైకి గాంభీర్యమును ప్రదర్శించినప్పటికీ పిరికితనమును కలిగియుండును. పశువుల వన్నె వేరు, పాలెల్ల ఒక్కటి, పుష్పజాతి వేరు, పూజ ఒక్కటి, దర్శనంబులారు, దైవంబు ఒక్కటి, విశ్వదాభిరామ వినురవేమ. నీతి: ఓ వేమ, పశువులు వేరువేరు రంగులతో ఉన్నప్పటికీ అవి ఇచ్చే పాలు మాత్రం తెల్లగానే ఉంటాయి. అలాగే పుష్పజాతీయులు వేరువేరుగా ఉన్న పూజ మాత్రం ఒక్కటే. మరియు ఏ రీతిగా దర్శించిన దైవం మాత్రం ఒక్కటే.
ఇప్పుడు చందన నీతి పద్యాలు చెబుతుంది.
చీమలు పెట్టిన పుట్టలు పాములకిరవైనట్లు పామరుడు తగన్ హేమంబు కూడబెట్టిన భువిశులపాల జేరు భువిలో సుమతి. తాత్పర్యం: చిన్నవైన చీమలు ఎంతో కష్టపడి గొప్పగా పుట్టలు కట్టుకుంటాయి. కానీ వాటిలో పాములు వచ్చి నివసిస్తాయి. అట్లాగే అమాయకుడు అత్యాశతో ధనాన్ని కూడబెడితే అది రాజుల పాలవుతుంది. బలవంతుడ నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేల బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావదే సుమతి. తాత్పర్యం: నేను బలవంతుణ్ణి, నన్ను ఎవరు ఏమీ చేయలేరని ఎక్కువ మందిని తీసిపారవేసి మాట్లాడటం మంచిది కాదు. ఎంతో బలం కల పాము కూడా చిన్నవైన చీమల చేతిలో ప్రాణాలు కోల్పోతాయి కదా.
చందన మరియు దీనా చెప్పిన నీతి పద్యాలు బాగున్నాయి కదా. ఇప్పుడు నవ్యశ్రీ ఎనిమిదవ తరగతి చెప్పే ఆణిముత్యాలు కొన్ని విందాము.
జీవితంలో ఎప్పుడైనా ఎవరినైనా పనికిరాని వారిగా చూడవద్దు. ఎందుకంటే చెడిపోయిన గడియారం కూడా రోజుకు రెండుసార్లు సరైన సమయం చూపిస్తుంది. ఎప్పుడూ ఇతరుల తప్పులను అన్వేషించే వ్యక్తి అందమైన పుష్పాల పరిమళాను వదిలి పుండు మీద వాలిన ఈగలాంటివాడు. ఒక్కసారి నవ్వుతూ చూడు, ప్రపంచంలో ఉండే అందాలన్నీ నీ సొంతమవుతాయి. కానీ తడిసిన కనురెప్పలతో చూస్తే అద్దం కూడా మసకబారిపోతుంది. అందంగా దొరికేది ఏదైనా ఎక్కువ కాలం మన్నిక రాదు. ఎక్కువ కాలం మన్నిక వచ్చేది అంత తొందరగా దొరకదు. మనిషికి రోగాలు కుందేలులాగా వస్తాయి, తాబేలులాగా వెళుతాయి. కానీ డబ్బులు తాబేలులాగా వస్తాయి, కుందేలులాగా వెళుతాయి. ఈ సమాజంలో నేను ఒక్కడిని ఏం చేయగలనని ప్రతి మనిషి నిరాశ చెందుతుంటాడు. కానీ ఒక్కసారి తల పైకెత్తి చూడు, ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్యుడు కూడా ఒక్కడేనని. జీవితంలో హెచ్చు తగ్గులు రావటం కూడా మన మంచి కోసమే అనుకోవాలి. ఎందుకంటే ఈసీజీలో వచ్చే సరళ రేఖ కూడా మృత్యువుని సూచిస్తుంది.
ఏడవ తరగతి విద్యార్థి మాటలతో గారడి చేస్తుంది కర్ణిక.
కారము కాని కారము ఉపకారము, రాగి కాని రాగి బైరాగి, కోడి కాని కోడి పకోడి, తారు కాని తారు జలతారు, మామ కాని మామ చందమామ, దార కాని దార పంచదార, నత్త కాని నత్త మేనత్త, టూరు కాని టూరు గుంటూరు, రెంటు కాని రెంటు కరెంటు, కాయ కాని కాయ తలకాయ, శిక్ష కాని శిక్ష బాలశిక్ష, కీలు కాని కీలు వాకిలు, సందు కాని సందు పసందు, కులం కాని కులం గురుకులం, జారు కాని జారు బేజారు, గోళం కాని గోళం గందరగోళం, పతి కాని పతి తిరుపతి, రసం కాని రసం నీరసం, కట్టు కాని కట్టు తాకట్టు, దారి కాని దారి గోదారి, మత్తు కాని మత్తు గమ్మత్తు, తాళం కాని తాళం పాతాళం, రాణి కాని రాణి పారాణి, వేల కాని వేల కోవెల, దేశం కాని దేశం సందేశం.
కర్ణిక చెప్పిన మాటల గారడి పదాలు బాగున్నాయి కదా. ఇప్పుడు రిషి, అర్జున్, యశ్వంత్ ఏడవ తరగతి విద్యార్థుల పాడే గేయం విందాము.
ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, మట్టి పిసికి ఇటుక చేసి ఇల్లు కట్టి పెట్టినప్పుడు, డొక్కలెన్ని కొండలేసి దానరాసులెత్తినప్పుడు, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, పొగగొట్టాలై పేగులు కొలిమిసెగలు చిమ్మినప్పుడు, దగ్గులతో క్షీణిస్తూ బొగ్గటలు త్రవ్వినప్పుడు, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, మాడు చెక్కలే తింటూ మాగాణం దున్నినప్పుడు, ఎండలలో బండలపై విగ్రహాలు చెక్కినప్పుడు, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, పూజకు అందించు పూల బుట్టలల్లి ఇచ్చినప్పుడు, రామకోటి రాసుకునే కాగితాలు చేసినప్పుడు, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మత.
పశువు గొంతు కోసి మీకు చెప్పులు కుట్టించినప్పుడు కుట్టించిన కూటికింత కూడు లేక కుండలు చేసిచ్చినప్పుడు కుండలు చేసిచ్చినప్పుడు సన్యాసులై వస్తే క్షవరాలు చేసినప్పుడు క్షవరాలు చేసినప్పుడు మురికి గుడ్డలెతికి మల్లె పూలు చేసి ఇచ్చిన పశువు గొంతు కోసి మీకు చెప్పులు కుట్టించినప్పుడు చెప్పులు కుట్టించిన కూటికింత కూడు లేక కుండలు చేసిచ్చినప్పుడు కుండలు చేసిచ్చిన
పశువు ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి.
ఏకులమబ్బి గేయం బాగుంది కదా. ఇప్పుడు సాయిశ్రీ మరియు భువనేశ్వరి ఎనిమిదవ తరగతి విద్యార్థులు చెప్పే పొడుపు కథలను ఆలకించుదామా?
ఓ భువనేశ్వరి, నేను కొన్ని పొడుపు కథలు అడుగుతాను, నీవు విడుపు చెబుతావా?
అలాగే, ప్రయత్నిస్తాను సాయిశ్రీ.
అక్క ఇంటికి చెల్లి పోతుంది, కానీ చెల్లి ఇంటికి అక్క రాదు, ఏమిటది?
పెద్ద గిన్నె, చిన్న గిన్నె.
అంగడి నుండి తెచ్చే ముంగల పెట్టుక ఏడ్చే, ఏమిటది?
ఉల్లిగడ్డ.
అజ్ఞానం తొలగించేది, విజ్ఞానం అందించేది, సుఖశాంతులు కోరేది, ఏమిటది?
చదువు.
అడవిలో మాను ఎంత కోసినా ఎదుగుతుంది, ఏమిటది?
జుట్టు.
అడవిలో పుట్టాను, నల్లగా మారాను, ఇంటికి వచ్చాను, ఎర్రగా మారాను, కుప్పలో పడ్డాను, తెల్లగా మారాను, ఏమిటది?
బొగ్గు. అంతేనా?
అవును. అరచేతిలో కుంకుమ, అందమైన కుంకుమ, బీరాకు కుంకుమ, బిగువైన కుంకుమ, ఏమిటది?
గోరింటాకు. కరెక్టేనా?
అవును. ఆకాశంలోకెగిరిన పక్షి కాదు, తోక కలిగి ఉన్న మేక కాదు, తాడు కలిగి ఉన్న ఎద్దు కాదు, ఏమిటో చెప్పుకో చూద్దాం.
గాలిపటం.
ఇంటికి కాపలా కాస్తుంది కానీ కుక్క కాదు, చెవులుండును కానీ వినలేదు, ఏమిటది?
తాళం. అంతేనా?
అవును, కరెక్ట్. గుద్దుతే గుద్దులు, చూస్తే చూపులు, నవ్వుతే నవ్వులు, ఏమిటది?
అద్దం. కరెక్టేనా?
కరెక్టే. చెట్టు నునుపు, ఆకు వెడల్పు, కాయ వగరు, పండు తీపి, ఏమిటది?
అరటి. కరెక్టేనా?
ఆ, అవును. బంగారు పిచ్చుక తోకతో నీళ్లు తాగి నోటితో కక్కుతుంది, ఏమిటది?
దీపం.
కరెక్టే. బొట్ల బొట్ల కుండ, బోనాల కొండ, మెల్లంగా దించుకో బెల్లం కుండ, ఏమిటది?
సీతాఫలం.
కరెక్టే. శివరాత్రికి జీడికాయ, ఉగాదికి ఊరగాయ, ఏమిటది?
మామిడి పిందె. కరెక్టేనా?
అవును, కరెక్టే.
చాలా బాగున్నవి కదా ఈ పొడుపు కథలు. ఇప్పుడు మికిల మాణిక్య అక్క చెప్పే సంస్కృత సూక్తులు విందామా?
నా పేరు ఎన్ మిఖిలా మాణిక్య, తొమ్మిదవ తరగతి. సంస్కృత సూక్తులు. సత్యం వద, సత్యమును పలుకుము. సత్యం నాస్తి పరో ధర్మః, సత్యం కంటే మించిన ధర్మము లేదు. ధర్మాత్ పరం నాస్తి, ధర్మం కంటే శ్రేష్టము లేదు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధ గలవానికి విద్య లభించును. అతి సర్వత్రా వర్జయేత్, అధిక ప్రసంగం చేయరాదు. అహింస పరమో ధర్మః, అహింసయే ఉత్తమ ధర్మము. విద్యా సర్వస్య భూషణం, విద్య సమస్తమునకు అలంకారము. ధర్మో రక్షితి రక్షితః, ధర్మమును మనం రక్షిస్తే ధర్మమే మనల్ని రక్షిస్తుంది. అనాథో దేవ రక్షక, దిక్కులేని వానికి దేవుడే దిక్కు. ఆచార్య పరమో ధర్మః, మంచి నడవడి ఉత్తమమైన ధర్మము.
సంస్కృత సూక్తులు బాగున్నాయి కదా.
ఇప్పటి వరకు కుమారి నిహారిక చేసిన వ్యాఖ్యానం విన్నాం కదా. మరి ఇప్పుడు ఎనిమిదవ తరగతి విద్యార్థి కుమారి నిస్సాన్ వ్యాఖ్యానం చేయబోతుంది.
షహరీన్ అక్కయ్య తొమ్మిదవ తరగతి చెప్పే వింత వార్తలు విందాం.
వార్తలు చదువుతుంది షహరీన్, తొమ్మిదవ తరగతి. ఇప్పుడే అందిన వార్త. మహబూబ్నగర్ జిల్లా వనవర్తిలో భారీ వర్షంలో వడగండ్లు పడగా బోడిగుండ్లు పగిలాయి. ఒక ఊరిలోని బాంబు పడగా బజ్జీలకు తీవ్రంగా గాయాలయ్యాయి. గాయపడిన బజ్జీలకు చికిత్స కోసం బజ్జీలను బాండికి తరలించినట్లు బజ్జీల బాలమ్మ తెలిపింది. ఇప్పుడే అందిన మరొక వార్త. అందాల పోటీలలో ప్రథమ బహుమతి చీముడుముక్కు సీతమ్మకు వచ్చినట్లు అందాల పోటీ అధ్యక్షుడు నడ్డిముక్కు నారాయణ తెలిపాడు.
అక్కయ్య చెప్పిన వింత వార్తలు వింత వింతగా ఉన్నాయి కదా. మరి ఇప్పుడు మనం స్నేహం విలువ చెప్పే కవితలు కొన్ని విందాం. చదువుతున్నది సుమయ్య అక్క, తొమ్మిదవ తరగతి.
నా కవితల శీర్షిక స్నేహం. అదృష్టం అమ్మ, ఆదర్శం నాన్న, అవకాశం భార్య, ఆప్యాయత అన్న, బట్ అమృతం స్నేహితుడు. మాటలతో పుట్టి చూపులతో మొదలయ్యేది కాదు స్నేహమంటే. మనసుల్లో పుట్టి మట్టిలో కలిసే అంతవరకు తోడుగా ఉండేది స్నేహం. పగటికి సూర్యుడు, రాత్రికి చంద్రుడు ఉన్నట్లుగానే ప్రతి మనిషికి ఒక ప్రాణ స్నేహితుడు ఉండాలి. అప్పుడే ఒక రోజు నిండుతుంది, ఒక జీవితం పండుతుంది.
స్నేహం కవిత చాలా బాగుంది కదూ. ఇప్పుడు లోకేష్ అన్నయ్య తొమ్మిదవ తరగతి చదువుతున్న తెలుగు భాషాభిమాని జంగాల శాస్త్రి ఏకపాత్రాభినయం విందాం.
హరహర శంభో శంకర, ఎంత మాట ఎంత మాట! మన అధ్యక్షుల వారి శ్రీసూక్తి ఏమి? వారికి ఆంధ్ర భాష రాదట, ఆంధ్రమున మాటలాడలేరట. అయ్యయ్యో, ఏమి కర్మము! వారు మూగవారు కారే, నంగి నంగి మాటలవారు కారే, మెమ్మె పెప్పే అనేవారు కారే. ఆంగ్ల భాష పండితులే, వాక్శూరులే. న్యాయమూర్తుల ముందు నిలిచి కాకిని గ్రద్దగా, గ్రద్దను కాకిగా చెప్పి ఒప్పించగల వాక్చతురులే. తెలుగు తల్లిదండ్రులకు పుట్టి పెరిగిన వారే. మరి తెలుగులో మాటలాడకపోవుట ఏమి? ఏమా దారిద్రము? వారు మాటలాడకుండుటకు కారణము వారి ఆసక్తి కాదు, అసమర్థత కాదు, కేవలము వారికి తెలుగు అన్న అనిష్టత, అసహ్యత. ఇది శీలాక్షరమైన మాట. అయ్యయ్యో, మన భాషయే మకరంద బిందు బృంద రసస్యందన మందరమగు మాతృ మాతృభాషయే. వారికి మాతృభాషపై మమకారం చచ్చిందా? లేక తెలుగు అంటే తేనె భాష అని ఎరుగరా? నీకు తెలుగు రాదా? ఏమంటివి? మ్యావుమని కూయలేని పిల్లి ఎక్కడైనా ఉంటుందా? ఈతరాని చేప ఏ దేశమందైనా ఉంటుందా? నిత్యం తెలుగు మాటలు విన్న పక్షులు కూడా తెలుగు పాటలు పాడగలవే. మన అధ్యక్షుల ప్రారబ్ధ కర్మ ఏమి? చీచీ, సిగ్గు సిగ్గు.
అన్నయ్య చెప్పే ఏకపాత్రాభినయం బాగుంది కదా. మరి ఇప్పుడు నిహారిక ఎనిమిదవ తరగతి చదువుతున్న కూనలమ్మ పదాలు విందాం.
కూనలమ్మ పదాలు. జలత పంబుల కన్నా చదువు సాముల కన్నా ఉపకారమే మిన్న ఓ కూనలమ్మ. కవిత రసపు జల్లు ఖడ్గాల గల్లు గల్లు కనరాలకే చెల్లు ఓ కూనలమ్మ. భీష్ముడనుభవశాలి భీముడే బలశాలి కర్ణుడే గుణశాలి ఓ కూనలమ్మ. ఆడి తప్పిన వాని నాలి నేలని వాని నాదరించుట హాని ఓ కూనలమ్మ.
పిల్లనిచ్చిన వారి పీక మీద సవారి చేయి అల్లుడే మారి ఓ కూనలమ్మ. భాగవతమున భక్తి భారతములో యుక్తి రామకథయే రక్తి ఓ కూనలమ్మ. చెరకు రసపు పూట చిన్మయత్వపు తేట యోగి వేమన మాట ఓ కూనలమ్మ. పెరుగుచుండు అప్పు కరచుచుండే చెప్పు కనిపించని నిప్పు ఓ కూనలమ్మ. కోర్టుకెక్కినవాడు కొండనెక్కినవాడు వడివడిగా దిగిరాడు ఓ కూనలమ్మ.
కూనలమ్మ పదాలు బాగున్నాయి కదా. మరి ఇప్పుడు తెలంగాణ సామెతలు సౌమ్య ఎనిమిదవ తరగతి చెబుతుంది, వినండి.
నా పేరు సౌమ్య, నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నా. తెలంగాణ సామెతలు. పండుగైనాక అల్లుడచ్చినట్లు, పందికొక్కు తన కిందకే దోసుకుంటది, పండిన చెట్టు మీదనే బండలు పడేది, నాయకుడు లేక నాటకమాడినట్లు, నడిచే ఎద్దును పొడిచినట్లు, తెగిన బొక్కెను నువ్వు తిల్దక, తిట్లకు నీవు తిండికి నేను, గొర్రెలు తినేటోడు పోతే బర్రెలు తినేటోడు వచ్చే, సంకల పిల్లను పెట్టుకొని అంగనంతా వెతికినట్లు, ఇటేటు రమ్మంటే ఇల్లంతా నాదే అన్నడట, పట్టి పట్టి పంగానామలు పెడితే గోడ సటికి పోయి తుడుచుకున్నట్లు, ఇంట్లో ఈగల మోత బయట పల్లకిల మోత, ఊపిరి లేనోడు ఉరకబోతే పానం లేనోడు పట్టుకపోయిండు.
తెలంగాణ సామెతలు బాగున్నాయి కదా. మరి ఇప్పుడు నవ్య తెలుగు బిడ్డ పద్యాలు చెబుతుంది.
జన్మభూమి కన్నా సౌఖ్యము వేరేది, మాతృభాష కన్నా మధురమేది, తల్లి కన్న మించు దైవమింకేదిరా, తెలుసుకొనము నీవు తెలుగు బిడ్డ. మధుర మధురమైన మన భాష కంటెను చక్కనైన భాష జగతి లేదు. తల్లి పాల కంటే తనయులకే పాలు బలమునివ్వగలవు తెలుగు బిడ్డ.
తెలుగు బిడ్డ పద్యాలు బాగున్నాయి కదా. స్మార్ట్ ఈటర్ అనే చక్కని పాటను ఆరవ తరగతి విద్యార్థులు మహేశ్వరి, నిత్యశ్రీ, చందన, దీనా, అఫీఫా, యూసుబ్బి పాడుతున్నారు.
దుమ్ దుమ్ చక చక దుమ్ దుమ్ హే, దుమ్ దుమ్ చక చక దుమ్ దుమ్, దుమ్ దుమ్ చక చక దుమ్ దుమ్ హే, దుమ్ దుమ్ చక చక దుమ్ దుమ్. ఆరోగ్యానికి సూత్రం ఒకటే, హెల్తీ న్యూట్రిషను. జంక్ ఫుడ్ నే తిన్నామంటే body poison. Chips, puffs, fries, sauce టేస్ట్కి ఓకేను. కూర్చొని తింటే నేచర్లో నా ఫ్యూచర్ కంటేను. ప్రోటీన్, విటమిన్, ఆకుకూరలు, పళ్ళు తింటాము. చదువులలో నా ఏ గోలైనా గో అప్ అంటాము. I'm a smart eater, I'm a smart eater. అమ్మా నాన్న దైవం గురువుల బ్లెస్సింగ్స్ అడిగేస్తాం. అన్న చెల్లి రిలేటివ్స్ అయితే ఫ్రెండ్షిప్ చేసేస్తాం. I'm a social smart. I'm a social smart. చెడ్డను వదిలి మంచిని చూసే మనసంటే మాది. కోపం, ద్వేషం, నెగటివ్ ఫీలింగ్ రాదు మాకేది. I'm a smart at heart. I'm a smart at heart. ఎవరేం చెప్పినా వింటాం కానీ నమ్మముగా అన్ని. విన్నవి అన్ని నిజమే కాదను ఆలోచన మాది. I'm a smart thinker. I'm a smart thinker. Computers, robotics చేయని పని వెతికి బిజినెస్ బాయ్స్ మీదనే ఫోకస్ పెడతాం ఫ్యూచర్ కి. I'm a smart innovator. I'm a smart innovator. ఎదుటి వాళ్ళలో కష్టం చూసే ఎంపతీలం మేము. సమస్యలొస్తే పరిష్కరించే దారిని చూస్తాము. I'm a smart leader. I'm a smart leader.
Smart eater పాట బాగుంది కదా. ఇప్పుడు నిరంజన్ ఎనిమిదవ తరగతి రాసిన స్వీయ రచన విందామా?
నా కథ శీర్షిక సమయస్ఫూర్తి. అనగనగా రామపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో అద్విత అనే అమ్మాయి ఉండేది. ఒకరోజు వర్షం పడుతుండగా ఆ అమ్మాయి గొడుగు పట్టుకొని బయటకు వచ్చింది. ఇంతలోనే సుడిగాలి వేగంగా వచ్చింది. సుడిగాలికి ఆ గొడుగు గాలిలో కొట్టుకొని పోయింది. ఆ దారి పక్కన ఒక కాకి చెట్టు మీద గూడు కట్టుకొని ఉంది. ఆ గూడులో రెక్కలు రాని పిల్లలు ఉన్నాయి. ఆ సుడిగాలికి గూడు కూలిపోయింది. కాకి పిల్లలు భయంతో అరుస్తూ ఉన్నాయి. కాకి తన పిల్లలను ఎలా రక్షించాలని ఆలోచిస్తూ రోడ్డు మీదికి వచ్చింది. అప్పుడే సుడిగాలికి ఎగిరిపోతున్న గొడుగును కాకి చూసింది. ఆ కాకికి టక్కుమని ఒక ఆలోచన వచ్చింది. కాకికి ఎగిరిపోతున్న గొడుగును పట్టుకొని వెళ్ళి కాకి తన పిల్లలను గొడుగులోనే వేసి పట్టుకుంది. కొంతసేపటికి వర్షం ఆగింది. ఆ కాకి పిల్లలు మరియు కాకులు సంతోషించాయి. ఓ మంచి ఆలోచనతో కాకి తన పిల్లలను కష్టం నుండి కాపాడింది. ఇందులో నీతి: ఎప్పుడైనా అపాయాన్ని ఉపాయంతో తప్పించుకోవాలి.
నిరంజన్ రాసిన కథ బాగుంది కదా. ఇప్పుడు హిందీ గీత్ నిత్యశ్రీ, మహేశ్వరి ఆరవ తరగతి విద్యార్థులు పాడుతున్నారు.
एक छोटी सी लड़की देख में टोकरी, टोकरी में क्या है? अनार आम, दिखने में है पीले पीले, नाम इसका आम है।
లావణ్య అక్కయ్య తొమ్మిదవ తరగతి చెప్పే జాతీయాలు విందామా?
మన జాతీయాలు: అగ్గిబుక్కుట సందర్భం కోపంతో ఉడికిపోవుట. ఉడుంపట్టు సందర్భం గట్టి పట్టుదల. ఒంటికోతి సందర్భం ఏకాకి లేదా ఒంటరివాడు. కడుపు కుటకుట సందర్భం ఓర్వలేనితనం. కాకిగోల సందర్భం భరించలేని శబ్దాలు. చచ్చిన పాము సందర్భం ఏమీ చేయలేని స్థితి. కోడి మెదడు సందర్భం మతి లేకపోవడం. కూసమిడిచిన పాము సందర్భం ఉల్లాసం మరియు చలాకీతనం. కుడితిలో పడ్డ ఎలుక సందర్భం అటు ఇటు కాక ఇబ్బంది పడటం. గోడకేసిన సున్నం సందర్భం తిరిగి రానిది.
మీరు ఇంతవరకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ధర్మారం బి విద్యార్థులచే బాలభారతి కదంబ కార్యక్రమం విన్నారు. రచన పేరం సంధ్యారాణి, ఎస్ఏ తెలుగు. సహకారం ప్రధాన ఉపాధ్యాయులు శ్రీమతి సంధ్యానాయక్ గారు మరియు విద్యార్థి మరియు ఉపాధ్యాయ బృందం. ఇంతటితో ఈ కార్యక్రమం సమాప్తము. ధన్యవాదములు.